హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం మోహిని సిరీస్ని స్టార్ట్ చేయబోతున్నామండి. ఇది Mohini part one series. Part two, part three అనేది త్వరలో అప్లోడ్ చేస్తాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సార్, మనం ఇప్పుడు మీరు చెప్పినట్లు మౌంట్ హిల్స్కి చేరుకున్నాము. కానీ మనం ఎందుకు ఇక్కడికి వచ్చామో తెలియడం లేదు అంటున్న జాన్ని నోరు మూసుకోమని ఆ బిల్డింగ్ చుట్టూ తిరగడం చేస్తున్నాడు. కానీ అతను ఎందుకు అలా చేస్తున్నాడో అర్థం కావడం లేదు. అతనికి అతని బాస్ పేరు స్టీవెన్. అతను చేసేది రియల్ ఎస్టేట్ బిజినెస్. అతను ఈ వ్యాపారాన్ని ఇరవై ఏళ్ళుగా చేస్తున్నాడు. ఏ ప్రాపర్టీ కొన్నా దాన్ని తిరిగి అమ్మే వరకు అన్నిటినీ సరిగ్గా సమకూర్చి దాని మీద పది రెట్లు లాభం పొందడం అతనికి వెన్నతో పెట్టిన విద్య. అతను మౌంట్ హిల్స్ కొనడానికి కారణం అది ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన అది ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన bar and rest rest house. చాలా ఫేమస్. కానీ దాదాపు చాలా ఏళ్ళుగా మూతపడిపోయి ఉంది. అది ఇప్పటికి బేరానికి వచ్చింది. చాలామంది పోటీ చేసి స్టీ స్టీవెన్ చేసిన భారీ ఆఫర్కి అది అతనికి సొంతమైంది. దానికి గల చరిత్రను బట్టి చాలా లాభం పొందాలని ఉవ్విళ్ళూరుతున్నాడు. అందుకే తన పిఏని వెంటబెట్టుకొని ఆ టైంలో అక్కడికి వచ్చాడు. అతని ఆనందం పట్టలేనట్లుగా ఉంది. తను వ్యాపారం మొదలుపెట్టిన రోజుల్లో తనని అవమానించాడు ఈ మౌంట్ హిల్ ఓనర్. ఎప్పటికైనా ఇది చేజిక్కించుకుంటాను అని ఆ రోజే మనసులో ముద్ర వేసుకున్న అతనికి ఈరోజు కల సాకారమైంది. అతను ఆనందంగా ఉండడంతో, సార్ మనము ఇక వెళ్దామా? టైం పన్నెండున్నర అవుతోంది. ఇది సిటీకి చాలా దూరం, ఇప్పటికే లేట్ అయింది, వెళ్దాం సార్ అంటున్న జాన్ని చూసి నవ్వుతూ కార్ డోర్ తీసి అందులో నుండి ఒక పెద్ద బాక్స్ తీశాడు. అది ఐస్ బగ్స్. దాని నుండి ఖరీదైన మద్యం ఖరీదైన మద్యం బాటిళ్ళు రెండు తీసి గ్లాసులు సెట్ చేసి కుర్చీలో జాన్ అంటూ ఆహ్వానించేసరికి అతను మౌనంగా అతని ఆఫర్ని స్వీకరించాడు. ఇద్దరికీ సమయం తెలియడం లేదు. కానీ జాన్కి మాత్రం తమిద్దరమే కాక తనతో ఇంకా ఎవరో ఉన్నట్లు అనిపి అనిపిస్తుంది. కానీ కానీ అక్కడ దెయ్యాలు పిశాచులు అంటే చిరాకు, భయమున్నది లేదంటాడు. ఇప్పుడు ఇద్దరు మత్తెక్కిపోయారు.
జాన్ చిన్నగా లేచి బాత్ రూమ్ కొరకు ఈ మౌంట్ హిల్స్ డోర్ ఓపెన్ చేశాడు. అది ఎలా ఉందో అతను గమనించే పరిస్థితుల్లో లేడు. అతను అన్ని గదులు వెతుకుతున్నాడు కానీ బాత్ రూమ్ కనిపించడం లేదు. ఇంకా ముందుకు వెళ్ళాడు. అక్కడ ఒక గదిలో చిన్న వెలుగు కనిపించింది. అతను ఆ గదిలోకి వెళ్ళాడు. అందులో బాత్ రూమ్ కనిపించింది. అతను సరాసరి అందులోకి వెళ్ళాడు. అది చాలా పెద్దగా ఉంది. అతనికి ఏమీ అర్థం కావడం లేదు. అతను అక్కడే నిలబడి చుట్టూ చూస్తున్నాడు. అతనికి బాత్ టబ్ లో ఎవరో స్నానం చేస్తున్నట్లు అనిపించింది. అతను నెమ్మదిగా ఆ పరదాను దాటుకొని ముందుకు వెళ్ళాడు. కానీ అక్కడెవరూ లేరు. ఎవరో ఆపినట్లు లైట్లు అవే అంతట అవే ఆగిపోయాయి. చుట్టూ చిమ్మ చీకట్లు. అతనికి ఏమీ కనిపించడం లేదు. అతను చీకట్లో తర్జనలాడుతూ ముందుకు వెళ్తున్నాడు. అతనికి తలుపు తగిలింది. అది చిన్నగా ఓపెన్ చేశాడు. అది ఓపెన్ చేయగానే అందులోకి ఎవరో చెయ్యి పట్టి లాగినట్లు ఎగిరిపోయి ఒక పెద్ద మంచం పైన పడ్డాడు. ఆ గదంతా మత్తెక్కించే పరిమళాలతో సువాసనలు నిండి ఉన్నాయి. అతను ఆ పరుపు మీద నుండి లేవడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ లేవలేకున్నాడు. కానీ అతను కదులుతుండగా ఆ గదిలోకి ఒక ద్వారం ఓపెన్ అయ్యింది. సన్నని గజ్జెల సవ్వడి వినిపిస్తోంది. అందులో నుండి సన్నని చిరునవ్వు వినిపిస్తుండగా ఒక్కసారిగా ఒక అద్భుతం జరిగింది. ఆ గదిలోకి ఒక అందాల చందమామ లాంటి అమ్మాయి లోపలికి వచ్చింది. ఆమె అందానికి అతని మత్తు వదిలిపోయింది. అతను ఆమెను చూస్తూ ఈమె ఈ గదిలో చాలా రోజులు ఓసీగా ఉన్నట్లుంది. దీనిని బాస్ కి తెలియకుండా బయటపెట్టి వాడుకోవచ్చు అనుకుంటూ ఏయ్ ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉంటున్నావో నాకు తెలియదు. ఇది మా సార్ కొన్నాడు. నువ్వు ఇక్కడే చాలా రోజుల నుంచి ఉంటున్నావంటే ఆయన కోప్పడి నిన్ను ఏదైనా చేస్తాడు. కానీ నిన్ను నేను కాపాడుతాను. నాకు కావలసింది ఇస్తావా అనగానే ఆమె తల సరేనంటూ ఆడించింది. మంచం పైకి చేరి అతని ఒడిలో ఒదిగిపోయింది. దానికి ఉబ్బితబ్బిబ్బు అవుతున్న అతను ఇది మంచి నేర్పరి లాగా ఉంది. దీనిని బాగా ఉపయోగించుకోవాలి అనుకుంటూ ఆమెను మీదకు లాక్కున్నాడు. అతన్ని అన్ని రకాలుగా తృప్తిపరుస్తూ వచ్చిన తను తమ తమకెంతో తమకంతో అతని నోటిని తన నోటితో బంధించింది. అతనికి అది ఒక ఆనందమయ్యింది. కానీ ఆమె అతని నోటిని అలాగే బంధించి అప్పుడు అర్థమైంది. అతనికి శ్వాస తీసుకోవడం కూడా కుదరడం లేదు. అతని రక్తాన్ని ఈమె జుర్రుతోంది. అతను కద కదల్లేక తప్పి తప్పించుకోలేక చివరికి మమ్మీ సినిమాలో మమ్మీలా మారి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అతన్ని చూస్తూ కింద పెదవికి ఉన్న రక్తాన్ని నాలుకతో తాకుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది తను. సార్! మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? మీ ప్రత్యర్థులేమైనా కిడ్నాప్ చేసుంటారా లేక? అని అంటున్న అతనికి కోపం వచ్చింది. ప్లీజ్ గెట్ అవుట్ అని కేక పెట్టగానే అక్కడున్న అందరూ వెళ్ళిపోయారు. ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి సార్! అసలు రాత్రి జరిగింది మీకేమైనా గుర్తుందా అనగానే జరిగింది చెప్పాడు. తనకంటే ముందు నాకే ఎక్కువయింది. నాకేమీ తెలియడం లేదు. అతను నేను నమ్మిన బంటు సార్.
ఎలాగైనా అతన్ని మీరే కాపాడాలి ప్లీజ్ అంటున్న అతను మౌంట్ హిల్స్ తాళాలు తీసి ఉండడం గమనించి తలుపులు తోసుకుంటూ లోపలికి వెళ్ళాడు. అతను అన్ని గదులు వెతుకుతుండగా అతనితో పాటు ఆఫీసర్ కూడా అతన్ని అనుసరించారు. అన్ని గదులు చూసిన తరువాత చివరికి గదికి చేరుకున్నారు. ఆ గది ద్వారం తీయగానే మంచి సువాసన అతని ముక్కుకు తాకింది. ఆ సువాసన ఆ గదిలో రావడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. వారిద్దరూ ఆ గదంతా వెతికినా అతను ఎవరూ కనిపించలేరు. అతను గదిలో వెతుకుతుండగా తన వెనుక ఎవరో ఉన్నట్టు ఫీలింగ్ కలిగింది. అతను వేగంగా వెనక్కి తిరగగానే అతని వెనుక గోడపైన పెద్ద ఫోటో ఆకర్షించింది. అందులోని అమ్మాయిని అతను ఎక్కడో చూశానే అని ఆలోచిస్తుంటే వెనుక వచ్చిన ఆఫీసర్ ఏంటి సార్ అలా చూస్తున్నారు? ఈమె ఈ రెస్టారెంట్ ఓనర్ భార్య సార్. పాపం ఈమె చనిపోయింది. అందుకే మౌంట్ హిల్స్ మూతపడింది. పాపం చాలా ఘోరంగా చనిపోయింది సార్ పాపం అంటున్న అతని మాటలకు కంగారుగా వెనక్కి అడుగులు వేస్తూ బయటకు వచ్చిన అతన్ని సమీపించిన ఆఫీసర్ ఏమైంది సార్? అంటే ఈమెను మూడు రోజులుగా చూస్తున్నాను. ఈమెతో రాత్రే నేను మాట్లాడాను అంటున్న అతని మాటలకు ఆఫీసర్ నోరు వెళ్ళబెట్టి మౌంట్ హి మౌంట్ హిల్స్ కేసి చూడనారంభించాడు. ఈ స్టోరీ కంటిన్యూషన్ మీరు కనుక వినాలనుకుంటే please subscribe to my channel. Continuation అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more videos. Thank you for watching.